మనకెన్నున్నా ఇంకేదో లేదని అసంతృప్తి బాధిస్తూ ఉంటుంది. ఎవరి మీదో ఎందుకో కోపం వస్తుంది. ఏదో చింత, మరేదో వేదన, ఇంకేదో అశాంతి. ఇలాంటి అస్థిమితాలు ఆందోళనల నుంచి బయటపడేందుకు ఉపకరించే సాధన సుదర్శన క్రియ. ఆర్ట్ ఆఫ్ లివింగ్ వ్యవస్థాపకులు గురూజీ రవిశంకర్ రూపొందించిన సరళమైన, శక్తివంతమైన శ్వాస ప్రక్రియ ఇది. భూమ్మీద పడగానే శిశువు చేసే తొలి జీవక్రియ శ్వాస. ఆదియంతాల జీవనాడి ఉచ్ఛ్వాస నిశ్వాసలే. ఆ శ్వాసే ప్రాణశక్తికి కీలక ఇంధనమై శరీరాన్ని, మనస్సును, బుద్ధిని నడిపిస్తుంది. అనంత జీవన రహస్యమంతా అందులోనే దాగుంది. అలాంటి ప్రాణశక్తిని అనుక్షణం కణకణంలో ఉత్తేజితం చేసే యోగ ప్రక్రియ సుదర్శన క్రియ. శ్వాసకు మన ప్రమేయం ఉండదు కదా, దీన్ని ధ్యాస పెట్టి ప్రత్యేకంగా చేయాల్సిన పనేంటి అనిపించడం సహజం. నిజమే. కానీ ఏ ప్రమేయం, ప్రయత్నం లేకుండా ఊపిరి పీల్చి వదిలే క్రమంలో సాధారణంగా ఊపిరితిత్తుల సామర్థ్యంలో 30% మనం వినియోగించుకుంటున్నాం. సెల్ ఫోన్ను ఇలా కాస్త ఛార్జింగ్తో వాడుకోం కదా, ఎప్పటికప్పుడు రీఛార్జ్ చేస్తాం. దానికి మరకలు పడకుండా పాడవకుండా కవర్లు హంగులు అద్దుతాం. ఒకటి పోతే ఇంకోటి లభ్యమయ్యే ఓ చిన్న యంత్రం విషయంలోనే ఇంత జాగ్రత్త తీసుకునే మనం మరో ప్రత్యామ్నాయమే లేని శరీరం, దానికి ప్రాణవాయువును అందించే శ్వాస గురించి ఎంత శ్రద్ధ, అవగాహన ఉండాలి. మనని నడిపించే మనస్సునెంత అపురూపంగా చూసుకోవాలి. అందుకు అనునిత్యం ఉపయోగపడే ఆధ్యాత్మిక సాధనమే సుదర్శన క్రియ. ఆహారం, నిద్ర, శ్వాస, ధ్యానం ఇలా 4 రకాలుగా ప్రాణశక్తి అందుతుంది. వీటిని సరైన పద్ధతుల్లో వినియోగించి ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. వీటిలో ఆహారం గురించి ఏది తినాలో, ఎంత తినాలో బోలెడంత సమాచారం అందుబాటులో ఉంది. మరి జీవక్రియలో కీలకమైన శ్వాస మాటేమిటి? ఆహారం లేకుండా కొన్ని గంటలు ఉండగలం, కానీ శ్వాస తీసుకోకుండా ఉండలేం. రోజుకు 10,000 లీటర్ల ప్రాణవాయువును లోపలికి పీల్చి వదులుతున్నాం. ఇంతకీ శ్వాసను ఎంత తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి, తీసుకోవాల్సినంత పరిమాణంలో రీతిలోనే తీసుకుంటున్నామా అనేవి మనం వేసుకోవలసిన ప్రశ్నలు. శారీరక, మానసిక ఆరోగ్యానికి ప్రాణశక్తే ఆధారం. ఇది విస్తారంగా అందుబాటులో ఉంటే ఆరోగ్యంగా, ఆనందంగా ఉంటాం. మనస్సు ఉత్తేజంగా ఉంటే ఉద్వేగాలు నియంత్రణలో ఉంటాయి. నకారాత్మక ఆలోచనల ప్రభావం తక్కువగా ఉంటుంది. ఆనందంగా ఉన్నప్పుడు ఎదుటివారు తప్పు చేసినా పోనీలే, మళ్లీ చేయొద్దు అంటూ మందలించి వదిలేస్తారు. ఆ ఆనందం కరువై విసుగ్గా ఉంటే చిన్న తప్పును కూడా భూతద్దంలో చూసి అరిచి గోల చేస్తారు. ప్రాణశక్తిలో లోపం కారణంగానే మనలో వ్యతిరేక ఆలోచనలు పెరుగుతాయి. ఊపిరితిత్తులను పూర్తి స్థాయిలో ఉపయోగించుకోకపోవటమే దానికి మూల కారణం. శ్వాసకు ప్రకృతికి లయాత్మక బంధముంది. అది దెబ్బతిన్నప్పుడు ఉద్వేగాలు మారుతుంటాయి. శ్వాస అన్నిసార్లు ఒకేలా ఉండదు. కోపంలో ఒకలా, ఆనందంలో ఇంకోలా, ఆందోళనలో ఒకలా, సంబరంలో మరోలా ఉంటుంది. భావోద్వేగాలు మారే కొద్దీ ఉచ్ఛ్వాస నిశ్వాసలు మారతాయి. ఇవి పరస్పర ఆధారితాలు. అంటే శ్వాస నియంత్రణతో ఉద్వేగాలను నియంత్రించవచ్చు. ఆధునిక జీవనశైలికి సైడ్ ఎఫెక్ట్గా చెబుతోన్న ఆందోళన, ఒత్తిడి, నిద్రలేమి, బాధ, కోపం లాంటివన్నీ నియంత్రించవచ్చు. ఆరోగ్యాన్ని సంరక్షించుకోవచ్చు. శాంతి, సంతోషాల కోసం మొక్కల్లో ఆకురాలడం, చిగురించి ఫలించడం, జీవుల్లో ఆకలి, నిద్ర, ఇలా సృష్టిలో లయ ఉన్నట్లే శ్వాసలోనూ ఉంది. కానీ భావోద్వేగాలు అహం వల్ల లయ మారి ప్రాణశక్తి తగ్గుతోంది. మెట్లెక్కినప్పుడో పరిగెత్తినప్పుడో తప్ప ఊపిరితిత్తులను పూర్తిగా వినియోగించడం లేదు. శ్వాస లయాత్మకంగా ఉంటే ప్రాణశక్తి మెరుగై ఉద్వేగాలు నియంత్రణలో ఉంటాయి. మెదడు సేద తీరుతుంది. ప్రకృతితో లయబద్ధమవుతాం. సుదర్శన క్రియలో సు అంటే సరైంది, శుభప్రదమైంది. దర్శన అంటే దృష్టి, అంటే చుట్టూ ఉన్న బాహ్య ప్రపంచంతో పాటు తనలోకి తాను చూసుకుని ఆత్మావలోకనం చేసుకోవడానికి వీలు కల్పించే ప్రక్రియ. ముందు మనతో మనం కనెక్ట్ అయితే ప్రపంచంతోనూ కనెక్ట్ అవుతాం. అందుకు మనం అనుసరించాల్సిన సులభ మార్గం సుదర్శన క్రియ. శాంతి, సంతోషం ఎక్కడ్నుంచో వచ్చేవి కావు. అవి మన మనసిచ్చే కానుకలే. శరీరం మనస్సుల మధ్య సమతుల్యతున్నప్పుడు అవి అందుతాయి. అందుకు దోహదం చేస్తుంది సుదర్శన క్రియ. ఈ పద్ధతిలో కాసేపు ధ్యానం చేస్తే చాలు, వ్యవస్థ అంతా పునరుజ్జీవనం పొందుతుంది. 3 స్థాయిల్లో సాగే లయబద్ధమైన శ్వాసక్రియతో శరీరంలో సమతుల్యత, స్పష్టత, ప్రశాంతత ఏర్పడతాయి. వాటిని మనం గుర్తించగలుగుతాం. సుదర్శన క్రియను గురుముఖతః నేర్చుకుని చేయటం ఉత్తమం.